Praise the Lord. అందరికీ మన ప్రభువైన యేసుక్రీస్తు నామములో వందనములు తెలియజేసుకుంటున్నానండి. ఈ ఉదయకాల సమయం నుంచి సాయంత్రకాల సమయం వరకు మన దేవదేవుడు తన సజీవమైన రెక్కల చాటున మనందరినీ కాచి కాపాడి భద్రపరిచిన విధానాన్ని బట్టి ఆయన కృతజ్ఞతాస్తుతులు స్తోత్రాలు చెల్లించుకుందాం. ప్రతి ఒక్కరూ ప్రార్థనలో ఏకీభవిస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ప్రార్థన. పరిశుద్ధుడ, స్తుతి స్తోత్రం. పరిశుద్ధుడ, పరలోకమందున్న ప్రభువా, దేవాది దేవా, మీకే వేలాది వందనాలు, కోట్లాది స్తోత్రాలు, స్తుతులు చెల్లించుకుంటున్నాము తండ్రి. గడిచిన కాలమంతయు మీ సజీవమైన రెక్కల చాటున మమ్మల్ని అందరినీ కాచి కాపాడి భద్రపరిచిన విధానం బట్టి కృతజ్ఞత ఆస్తుతులు స్తోత్రాలైనా. ఈ ఉదయకాల సమయం నుంచి ఇప్పటి వరకు ఒక్క సెకండ్ కూడా నా చేయగాని, మా కుటుంబ సభ్యులు చేయగాని, మా బంధుమిత్రులు చేయగాని, ప్రతి ఒక్క విశ్వాసి చేయగాని, వారి కుటుంబ సభ్యులు చేయగాని విడిచిపెట్టకుండా కాచి కాపాడి భద్రపరిచిన విధానాన్ని బట్టి కృతజ్ఞత ఆస్తుతులు స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం తండ్రి. ఆశ్చర్యకరుడు, ఆలోచనకర్త, నిత్యుడగు తండ్రి, సమాధానకర్త, మరియ గర్భం జన్మించిన మహనీయుడ, నిన్న నేడు నిరంతరం ఏకరీతిగా ఉన్న మహోన్నతుడ, ఘనమైన కార్యములు చేసిన దేవాతి దేవ, మీకే వేలాది వందనాలు, కోట్లాది స్తోత్రాలు, స్తుతులు చెల్లించుకుంటున్నాం నాయన. మీ బంగారు పాదములకే కృతజ్ఞతాస్తుతులు స్తోత్రాలు నాయన. పరిశుద్ధుడ స్తోత్రం నాయన. అతి పరిశుద్ధుడివి నాయన యేసయ్య తండ్రి, అద్వితీయుడివి నాయన యేసయ్య, సైన్యములకు అధిపతి అయిన యెహోవా, మీకే వేలాది వందనాలు, కోట్లాది స్తోత్రాలు నాయన. అబ్రహాము దేవ, ఇస్సాకు దేవ, యాకోబు దేవ, మీకే వేలాది వందనాలు, కోట్లాది స్తోత్రాలు నాయన. శూన్యంలో భూమిని ఎలాడదీసిన మహోన్నతుడు మీరేనైనా. ఆకాశంని సింహాసనముగాను భూమిని పాదపీఠముగా చేసుకూర్చున్న మహోన్నతుడ, మీకే వేలాది వందనాలు, కోట్లాది స్తోత్రాలు, స్తుతులు నేను. అలాగే అనేక వేల కోట్ల మంది చేత ఇహలోకంలోను పరలోకంలోను పరిశుద్ధుడు, పరిశుద్ధుడు, పరిశుద్ధుడు అని కొనియాడబడుతున్న మహోన్నతుడు మీరేనైనా. సమస్తము ఎరిగిన వాడివి, సమస్తము సాధ్యమైన దేవుడివి మీరేనైనా. సహాయం దయచేయనైనా. మీరు తప్ప మాకు వేరే దేవుడు లేరు తండ్రి. మీరు తప్ప మాకు వేరే దిక్కు లేదనైనా. మేము ఎవరిని ఆశ్రయించలేము తండ్రి. మీ యొక్క నామం మీద మేము ఆశ్రయించగలం తండ్రి. జిగటగల ఊబి నుంచి మమ్మల్ని పైకి లేవనెత్తి పచ్చికగల చోట్ల పరుండు చేసి, అలాగే యేసు క్రీస్తు అనే బండ మీద నిలబెట్టిన విధానాన్ని బట్టి కృతజ్ఞత ఆస్తుతులు స్తోత్రాలనైనా. ఈ సమయంలో మీ గురించి తెలుసుకోకుండా ఎంతో గొప్పవారు, ఎంతో మంచివారు, ఎంతో ఉన్నత స్థితిలో ఉన్నవారు ఉన్నారు తండ్రి. అయిన వారందరినీ కాదని మమ్మల్ని అందరినీ జీవగ్రంథంలో పేరు ఉంచిన విధానాన్ని బట్టి కృతజ్ఞత ఆస్తుతులు స్తోత్రాలనైనా. తల్లి గర్భంలోనే పిండ దశలోనే మమ్మల్ని ఎరిగిన మహోన్నతుడు మీరేనైనా. మీరు తప్ప మాకు వేరే దేవుడు లేరు తండ్రి. అలాగే మనుషులను ఆశ్రయించలేము తండ్రి. మనుషులను ఆశ్రయించడం కంటే యెహోవాను ఆశ్రయించడం మేలని సెలవిచ్చిన దేవాతి దేవుడు మీరేనా. రాజులను ఆశ్రయించడం కంటే యెహోవాను ఆశ్రయించడం మేలని సెలవిచ్చిన దేవాతి దేవుడు మీరేనైనా. మీ యందు విశ్వాసంతో ప్రార్థించుకునే వారుగా మేము ఉండాలి తండ్రి. అలాగే నమ్ముట నీ వలనైతే నమ్మువానికి సమస్తము సాధ్యమైన నమ్మట్లుగా మేము విశ్వాసంలో యోబు గారికి ఉన్న విశ్వాసం మాకు కలగజేయండి ప్రభు. యోబు గారు తమ కలిగిన సమస్తమును కోల్పోయినను, కన్న బిడ్డలతో సహా కోల్పోయి ఒంటి నిండా కురుపులు వచ్చి పెంకులతో గీక్కున్నను కూడా మీ మీద విశ్వాసం కోల్పోలేదు తండ్రి. అట్టి గొప్ప విశ్వాసం మాకు కలుగజేయండి ప్రభా. ఆవగింజంత విశ్వాసంతో ప్రార్థిస్తే కొండలను కూడా పిండి చేయవచ్చని ఎన్నో మార్లు చెప్పారు తండ్రి. అట్టి హృదయాలు మాకు ఇవ్వండి ప్రభా. అలాగే మా జీవితంలో అపవాదికి మేము తావు లేకుండా మా హృదయంలో మీరు ఉండండి ప్రభా. యథార్థవంతంగా ప్రార్థించుకునే వారిగా మేము ఉండాలి తండ్రి. మా జీవితంలో మొదటి స్థానం మీకు ఇవ్వాలి తండ్రి. పూర్ణ హృదయంతోనూ, పూర్ణ మనసుతోనూ, పూర్ణ జ్ఞానంతో మేము స్తుతించి, ఘనపరిచి, కీర్తించి, ఆరాధించుకునే వారిగా మేము ఉండాలి తండ్రి. ఈ సెకండ్ తప్పితే వచ్చే సెకండ్ మాకు ఏం జరిగిద్దో తెలియదు నాయన. అట్టి మమ్మల్ని మీరు సజీవంగా ఉంచి ఒక దేవదూతను కావలిగా ఉంచుతున్న విధానం బట్టి కృతజ్ఞతాస్తుతులు స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం తండ్రి. పరిశుద్ధుడా స్తోత్రం నైనా స్తోత్రం. ఐదు రొట్టెలు రెండు చేపలు 5,000 మందికి విస్తారమైన ఆహారంగా చేసి ఉన్నారు తండ్రి. మీరు చేసిన మహోద్భుత కార్యం తలుచుకుంటే ఎంతో సంతోషకరంగా ఉన్నాయి తండ్రి. అలాగే మా కుటుంబంలో కూడా మీరు చేసిన మహోద్భుత కార్యములైనా మేము లెక్కలేనమైనా మేము ఈ సెకండ్ ఇలా ఉన్నామంటే అది మీ చిత్తమే తండ్రి. మా యొక్క అర్హతను బట్టి కాదు నాయన, మా యొక్క యోగ్యతను బట్టి కాదు నాయన, మీ యొక్క కృపను బట్టి మేము ఇలా ఉన్నాము తండ్రి. అలాగే మమ్మల్ని మేము తగ్గించుకునే హృదయాలు మాకు ఇవ్వండి ప్రభా. ఎస్తేరు ఎలా అయితే తగ్గించుకోబడిందో అక్కడ ఒక రాజ్యానికి రాణిగా వెళ్ళింది తండ్రి, అలా మమ్మల్ని మేము తగ్గించుకోవాలి తండ్రి. తగ్గించుకుంటే హెచ్చింపబడుటకే కదా నాయన, మమ్మల్ని మేము తగ్గించుకోవాలి తండ్రి. అలాగే మమ్మల్ని ఎప్పుడైతే మేము హెచ్చించుకుంటామో అక్కడ తగ్గింపబడతాం తండ్రి. అట్టి హృదయాలు మన నుండి తీసివేయాలి. లోక సంబంధమైన వాటితో ఎటువంటి గర్వము కానీ, అహంకారము కానీ, పగ, ద్వేషము, రాగద్వేషంలో మా హృదయంలోకి రాకుండా క్రీస్తు పోలిన జీవితాన్ని మాకు ఇవ్వండి ప్రభా. ప్రేమ, దయ, జాలి కలిగే హృదయాలు మాకు ఇవ్వండి ప్రభా. పరిశుద్ధుడా స్తోత్రం నైనా. మేము లోక సంబంధమైన వాటితో గర్వాలు, అహంకారాలు మాకు ఉండకూడదు తండ్రి. అట్టి హృదయాలు మా నుండి తీసివేయండి ప్రభా. పరిశుద్ధుడా స్తోత్రం నైనా. భయపడకుము, నేను నీకు సహాయం దయచేసిన బైబిల్లో 360 సార్లు ఉంది తండ్రి. రోజుకొకసారి రన్నించుకున్న మేము ఏ విషయానికి చింతించం తండ్రి, ఏ విషయానికి భయపడం తండ్రి, ఏ విషయానికి బాధపడం తండ్రి. మా చింత యావత్తు కూడా మేము ఏదేసే హృదయాలు మాకు ఇవ్వండి ప్రభా. ప్రయాసపడి భారం మోయు వారలారా నా యొద్దకు రండి, మీకు విశ్రాంతి కలగజేసేదని సెలవిచ్చింది దేవాతి దేవుడు మీరే నాయన. వజ్రాలు, వైడూర్యాలు, బలి అర్పణలు మీరు అడగట్లేదు తండ్రి. విరిగి నలిగిన హృదయం నాకు ఇష్టమని సెలవిచ్చినట్లుగా మా హృదయాలు మీ పాదముల చేత మేము కుమ్మరించాలి తండ్రి. అట్టి హృదయాన్ని మాకు ఇవ్వండి నాయన. సమస్త మెరిగిన దేవాతి దేవ. అలాగే ఉదయకాల సమయం నుంచి ఇప్పటి వరకు ఎంతోమంది ఉద్యోగ నిమిత్తమే సుదూర ప్రాంతాలకు వెళ్ళి సకాలంలో గృహం చేరుకునే విధంగా సహాయం దయచేయండి ప్రభువా నాయన యేసయ్య తండ్రి. అలాగే ఉద్యోగంలో కూడా ఆ బాధ్యతలను సకాలంలో నిర్వర్తించాలి తండ్రి. ఏ టైంకి ఏది అప్పగించాలో అధికారులకు అప్పగించి సకాలంలో గృహం చేరి కుటుంబంలో కుటుంబ ప్రార్థన పెట్టుకుని సంతోషకరంగా జీవితం గడిపే విధంగా సహాయం దయచేయండి అని యేసయ్య తండ్రి. అలాగే భార్యాభర్తల మధ్య సమాధానం పెట్టిన భర్తకు లోబడే హృదయం భార్యకు, భార్యను ప్రేమించే హృదయం భర్తకి ఇచ్చి ఒకరి పట్ల ఒకరు ప్రేమ అనురాగం కలిగి బైబిల్లో చెప్పినట్లుగా ఏక శరీరులై ఏక మనస్కులై జీవించే విధంగా ఒకరికొకరు సహాయం దయచేయండి ప్రభా. అలాగే ఇద్దరు కూడా బిడ్డల గురించి ప్రార్థించుకోవాలి తండ్రి. కుటుంబంలో కుటుంబ కుటుంబ ప్రార్థన పెట్టండి ప్రభా. కుటుంబం కట్టబడట్లో కుటుంబ ప్రార్థన ఎంతో మేలు చేస్తుంది తండ్రి. ఎక్కడైతే ఇద్దరు ముగ్గురు నా నామమున కూడి ప్రార్థిస్తానో అక్కడ నేనుంటాను సెలవిచ్చిన దేవాది దేవుడు, మీరే మా మధ్యన ఉన్నారు. మా ప్రార్థన మీరు ఆలకిస్తున్నారని విశ్వసిస్తున్నాం తండ్రి. ముఖ్యంగా రాత్రికాల సమయంలో మా అందరికీ కూడా గాఢ నిద్ర కలగజేయండి ప్రభా. మీ చల్లని మెల్లని స్వరం వినిపించుకుని దర్శన రూపంలో కానీ స్వప్నంలో కానీ మాతో మాట్లాడండి ప్రభా. వాక్య రూపంలో అయినా మాతో మాట్లాడండి ప్రభా. మీరు మాట్లాడే దేవుడునైనా చేయి విడిచిపెట్టే దేవుడు కాదునైనా యేసయ్య తండ్రి. మీ యొక్క పరిశుద్ధాత్మ ప్రకారం జీవించాలి తండ్రి. మేము పరిశుద్ధాత్మ పొందుకోవాలి తండ్రి. అటు హృదయాలు మాకు ఇవ్వండి ప్రభా. ఎవరైతే అనారోగ్య సమస్యలతో బాధపడుతున్నారు, BP, sugar, kidney stones, dialysis, thyroid, జ్వరాలతో బాధపడుతున్నారు వారందరినీ జ్ఞాపకం చేసుకుని పూర్తి స్వస్థత ఆరోగ్యం వారికి ఇవ్వండి ప్రభా. అలాగే వారికి ఉన్న వ్యసనాల బారి నుండి కూడా తప్పించండి ప్రభా. ఎంతోమంది కుటుంబాలు చూస్తున్నాం తండ్రి, విచ్ఛిన్నమైపోతున్నాయి తండ్రి. వ్యసనాల బారిన పడి విచ్ఛిన్నమైపోతున్నారు తండ్రి. సహాయం దయచేయండి ప్రభా. మీ సజీవమైన మార్గంలో నడిపించి ఆ వ్యసనాల బారి నుంచి విముక్తి కలిగిస్తారని విశ్వసిస్తున్నాం తండ్రి. సహాయం దయచేయండి ప్రభా. అలాగే మీ ఓర్పుతోటి సహనంతో మీ యొక్క మేలు పొందుకునేవారిగా మేము ఉండాలి తండ్రి. అత్యాశ దూర ఆలోచనలు మాకు ఉండకూడదు తండ్రి. అలాగే మా హృదయంలో కానీ, మా తలంపులో కానీ, మా చూపులో కానీ, మా నడతలో కానీ, మా ఏ దుర్బుద్ధి చేతల్లో కానీ కూడా ఏ దుర్బుద్ధి చేరకుండా మాకు సహాయం దయచేయండి ప్రభా. అలా నీ వలె నీ పొరుగు వారిని ప్రేమించమన్నారు తండ్రి. అటు గొప్ప హృదయాలు మాకు ఇవ్వండి ప్రభా. నీలోనున్నవాడు లోకంలో ఉన్నవాడు కంటే గొప్పవాడని సెలవిచ్చింది దేవాది దేవ, మీకు వేలాది వందనాలు, కోట్లాది స్తోత్రాలనైనా. యవ్వనస్తులు జ్ఞాపకం చేసుకోండి ప్రభా. యవ్వనస్తులు తమ జీవితాల్లో అపవాదికి చోటు ఇచ్చి మీ మార్గం తప్పిపోతున్నారు తండ్రి. వారిని జ్ఞాపకం చేసుకోండి ప్రభా. అపవాదికి చోటు ఇవ్వకుండా ఎక్కువ సమయం మీ బైబిల్ చదువుకుని ప్రార్థించుకునే వారిగా వారు ఉండాలి. యవ్వన కాలంలో కాడు మోయట నరునికి ఎంతో మేలని సెలవిచ్చినట్లుగా బిడ్డలు పుణిచి మీ నామంలో ఎదిగే విధంగా, మా మార్గంలో నడుచుకునే విధంగా వాళ్ళ హృదయాలు మీ తట్టి తిప్పండి ప్రభా. ఏ ఒక్క ఆత్మ నశించిపోవటం మీకు ఇష్టం లేదు కదా తండ్రి. ప్రతి ఒక్క బిడ్డని జ్ఞాపకం చేసుకొని మీ సజీవమైన మార్గంలో నడుచుకునే వారికి సహాయం దయచేయండి ప్రభా. అలాగే చిన్న బిడ్డలను కూడా జ్ఞాపకం చేసుకుని ప్రభు, వారు కూడా మంచి ఆరోగ్యం దయచేయండి ప్రభా. వారు కూడా తల్లి తండ్రి చెప్పేది విని గ్రహించుకునే శక్తిని, అలాగే ఇప్పటి నుంచి కూడా చిన్న చిన్న వాక్యాలు విని గ్రహించి వాక్యానుసారం జీవించే హృదయాలను ఇప్పటి నుంచి తల్లిదండ్రులుగా మేము వారికి అలవాటు చేయాలి తండ్రి. అట్టి హృదయాలు మాకు ఇవ్వండి ప్రభా. స్తోత్రం నైనా. అలాగే ఉద్యోగాలు లేక ఎంతోమంది బాధపడుతుండగా వారికి సకాలంలో ఒక ఉద్యోగం ఏర్పాటు చేసి ఉద్యోగ బాధ్యతలు నిర్వర్తించుకునే విధంగా సహాయం దయచేయండి ప్రభా. వారి పట్ల మీ చిత్తం ఎలా ఉందో అది నిర్వర్తించుకునే విధంగా సహాయం దయచేయండి ప్రభా. ఇంకా ఎవరైతే ఏ మొండి సమస్యలతో బాధపడుతున్నారో వారిని కూడా జ్ఞాపకం చేసుకోండి ప్రభా. ఈ రాత్రికాల సమయంలో కూడా ఎంతోమంది ఉద్యోగ నిమిత్తమై ప్రాంతాలకు వెళ్తారు తండ్రి. వారు రాకపోకలకి కూడా సహాయం దయచేయండి ప్రభా. రేపు ఉదయకాల సమయంలో సకాలంలో గృహము చేరే వరకు మీరు మీ యొక్క దేవదూతను కాపుదలగా ఉంచండి ప్రభా. సహాయం దయచేయండి ప్రభా. అలాగే ప్రతి ఒక్క బిడ్డ సమస్యలు మీ పాదముల చెంత అడగాలి తండ్రి. ప్రతి ఒక్కరు నోరు విప్పి ప్రార్థించాలి తండ్రి. అట్టి హృదయాలను ప్రతి ఒక్క బిడ్డకి ఇస్తారని నా హృదయం నుంచి వచ్చిన చిన్న ప్రార్థన మీ పాద సన్నిధికి చేర్చుకోమని నజరేయుడైన యేసు క్రీస్తు నామములో మిక్కిలి వినయంతో బతిమాలి అడిగి వేడుకొంచున్నాను నా పరమ తండ్రి. Amen, amen, amen.